హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bhaskar. చూడండి, మా ఊర్లో వర్షం ఎక్కువై బోర్లో నుంచి వాటర్ ఎలా వస్తున్నదో చూడండి ఒకసారి. ఎక్కువైపోయి బోర్లో నుంచి ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకొక బోరు కూడా చూపిస్తాను. దీనమ్మ జీవితం, ఏం వానలంటే భలే వానలు పన్నాయి మాకు. చూడు, బోరు బొక్క ఇది. ఈ బోరు బొక్కలో నుంచి కూడా వాటర్ చూడు ఏమొస్తున్నాయో. అప్పుడు వేసినప్పుడు అయితే ఒక్క చుక్క కూడా నీళ్లు పడలేదు. కానీ ఇప్పుడు చూడండి, ఈ వానల దెబ్బకు బోర్లు కూడా పొంగుతున్నాయి చూడండి ఒకసారి.
రాయి తీసొచ్చా?
నువ్వెందుకు అటుంటుంది మా ఊరితో, తగ్గేదేలే.
ఆ.